మంచిర్యాల జిల్లా జిన్నారం మండలం రోటిగూడ హనుమాన్ మందిర్ వద్ద శ్రావణ శుక్రవారం సందర్భంగా గ్రామ స్త్రీమూర్తులచే వరలక్ష్మి వ్రతం మరియు అమ్మవారికి కుంకుమ పూజ చేయడం జరిగింది. శివసూరి తిరుపతి సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
హరి ఓం. మన ఈరోజు రోటిగూడ గ్రామంలో మరి వరలక్ష్మి అమ్మవారి వ్రతము చేసుకోవడం జరుగుతుంది. మరి వరలక్ష్మి అమ్మవారి వ్రతము కోసము మరి అందరూ కూడా మాతృ స్త్రీలందరూ కూడా వచ్చి పూజా కార్యక్రమములో పాల్గొంటున్నారు. అలాగే మనకు శ్రావణ మాసములో వచ్చే రెండో శుక్రవారం రోజున అమ్మవారి వ్రతము చేసుకోవడం ఆనవాయితీగా ఉన్నది. ఆ అమ్మవారి అనుగ్రహము కొరకు మరి వరలక్ష్మి వ్రతము కార్యక్రమము చేసుకోవడము కూడా జరుగుతుంది. మరి అమ్మవారి అనుగ్రహము కొరకు ఈరోజు రోటిగూడ గ్రామములో మరి అమ్మవారి వ్రతము చేసుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా అందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి వ్రత మరి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి
వరలక్ష్మి అమ్మవారి పూజా కార్యక్రమము మరి చేసుకోవడం కూడా జరుగుతుంది. మరి అమ్మవారి పూజా కార్యక్రమము మనము చేసుకోవడం కొరకు మరి పొద్దున్నే లేచి మనం గ్రామంలోని శ్రీ మహా భక్తాంజనేయ స్వామి దేవాలయం వరకు కూడా వచ్చేసి అందరూ కూడా మంచిగా
ఎట్లా మరి ఏం కదా
మొట్టమొదటిగా అందరూ కూడా వరలక్ష్మి అమ్మవారి వ్రతములో పాల్గొనే భక్తి మహాశయులకు కూడా మనం వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకుంటామా అని కొంచెం కూడా తెలియాలట. అందుకే ఒక రెండు ముచ్చట్లు వేస్తే మన పూజా కార్యక్రమము ప్రారంభం చేసుకుందాము. మరి వరలక్ష్మి అమ్మవారి పూజా కార్యక్రమము ఎందుకు చేసుకోవాలి, అమ్మవారి వ్రతము చేయడం వలన ఏ ఫలితం వస్తుందో కూడా ఒక రెండు మాటలు తెలుసుకొని అమ్మవారి పూజా కార్యక్రమము ప్రారంభము చేసుకుందాము. మరి వరలక్ష్మి అమ్మవారి వ్రతము శ్రావణ మాసములో వచ్చే శుక్ల పక్ష పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజు అట అమ్మవారి వ్రతము చేసుకోవడం జరుగుతుంది.
మరి వ్రతము ఎవరు ఎవరిచే చేయవలెనని చెప్తారో వినండి. పరమేశ్వరుడాట ఆ పార్వతీదేవి అయినటువంటి పరమేశ్వరుడు తన అర్ధనారి అయినటువంటి పార్వతీదేవికి ఈ వ్రతకథ మొత్తం కూడా చెప్పాడట. ఒకనాడు కైలాసముననాట అమ్మవారు మరి స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలగజేసే వ్రతం ఒకటి తెలుపమని ఆ పరమేశ్వరుడు అడుగుతేనట. ఆ పరమేశ్వరుడు ప్రీతితో పార్వతీదేవికి వరలక్ష్మి అనే ఒక వ్రతమున్నదని పార్వతీదేవికి వివరించాడట. ఆ వ్రతమే మనం ఇప్పుడు చేసుకుంటున్నాము. ఆ వ్రతము చేయడము వలన మనకు సర్వ సౌభాగ్యాలు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ఆ అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనము ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా అక్షంతలు పట్టుకొని నమస్కారం చేసుకో.
పరమాత్మా దేవత దేవీ గాయత్రీ ఛందః ప్రాణానామే జపే వినియోగః. ఓం భూః ఓం భవః ఓం స్వః ఓం మహ ఓం జనః ఓం తమః ఓం సత్యం ఓం తచ్చవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరాభవాన్. అక్షంతలు తీసుకోండి. అక్షంతలు తీసుకొని ఇట్లా ఎడమ చేతిలో వేసుకోండి.
ఎడమ చేతిలో వేసుకొని ఇట్లా ఇట్లా పట్టుకొని మీ కుడి తొడ మీద ఇట్లా పెట్టుకోండి.
శుభ.